తెలుగు ప్రేక్షకులు మరచిపోలేని సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఏడు. విజయవారి అద్భుత చిత్రం మాయాబజార్ విడుదలైంది ఆ ఏడాదిలోనే. పూర్తి స్థాయిలో శ్రీకృష్ణుని పాత్ర పోషించిన ఎన్టీఆర్ ఆ తరువాత పౌరాణిక పాత్రలకు ప్రపంచంలోనే సాటిలేని మేటి చరిత్ర సృష్టించడానికి ఇది శుభారంభమైంది. అలాగే అక్కినేని నటించిన సువర్ణ సుందరి చిత్రం కూడా నెల రోజుల తేడాతో విడుదలయ్యి సూపర్ హిట్ అయింది. తెలుగు సినిమా చరిత్రలోనే తొలిసారిగా రెండు భారీ సూపర్ హిట్ చిత్రాలు సమాంతరంగా ఆడిన అద్భుతాన్ని పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం మనకు ఆవిష్కరించింది. ఆ ఏడాది ఎన్టీఆర్ ఏకంగా తొమ్మిది చిత్రాల్లో నటించి చరిత్ర సృష్టించారు. వీటిల్లో వినాయక చవితి, పాండురంగ మహాత్మ్యం వంటి పౌరాణిక చిత్రాలు, వీరకంకణం వంటి జానపద చిత్రాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎన్టీఆర్ నటించిన సాంఘిక చిత్రాల్లో bhale ammayilu చిత్రం ఒకటి. నరసు స్టూడియో సంస్థ నిర్మించిన ఈ చిత్రంలో ఎన్టీఆర్ సావిత్రి జంటగా నటించారు. సావిత్రి, గిరిజ ఇందులో అక్కా చెల్లెళ్ళుగా నటించడంతో మొదట అక్కా చెల్లెలు అనే టైటిల్ అనుకున్నారు. తరువాత భలే అమ్మాయిలుగా మార్చారు. జగ్గయ్య మరో కీలక పాత్ర పోషించిన ఈ చిత్రానికి వేదాంతం రాఘవయ్య దర్శకుడు. సెప్టెంబర్ ఆరున విడుదలైన ఈ చిత్రం సాధారణ విజయం సాధించింది.